అందరికీ నమస్కారం. సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్కి పట్టం కట్టిరు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే మొన్న వారం రోజుల పాటు శాసనసభ జరగడం, దాంట్లో కేటీఆర్ ఎంత హాస్యాస్పదం అంటే, ప్రభుత్వం ఏర్పాటు చేసిన పదిహేను రోజులకే మీరు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇయ్యరా, లేకపోతే కార్మికులు పొట్టగొట్టిర్రు, ఇవన్నీ అడుగుతున్నాడు. కానీ తనేం చేసిండు, నువ్వేం చేసినావు ఫస్ట్ కేటీఆర్? ఇప్పుడు ఈ గత పది సంవత్సరాల నుంచి ఆటో కార్మికులు పట్టించుకున్నావా? వాళ్ళకేమన్నా ఆరోగ్య భద్రత ఇప్పించినవా? వాళ్ళ మినిమం రేట్స్ నుంచి ఏమన్నా కనీసం పెంచినవా? వాళ్ళని పట్టించుకున్న దాఖలు లేవు. నువ్వు మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంది. సరే, అది పక్కన పెడితే ఇక రేవంత్ రెడ్డి వారి మేనిఫెస్టోలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళకి ఉచిత ప్రయాణం చెప్పి చెప్పడం జరిగింది. అలానే అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే నేనేమంటున్నా అంటే, ప్రజలకి ఇప్పుడు ఉచిత హామీలు అని చెప్పి అన్ని రకాలుగా ఇస్తుంటే, ఈ ఇప్పుడు కేసీఆర్ చేసిన ఇప్పుడు ఈ ఐదు ఐదు లక్షల కోట్ల రూపాయలు అంటే భూదందా మీద చేసిండు, ప్రాజెక్టుల మీద చేసిండు, అన్నిటి మీద ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఇప్పుడు నువ్వు పది లక్షల కోట్లు అప్పు అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసేటట్టే ఉంది ఇదంతా. అయితే రాష్ట్రం దివాలా తీసే విధంగా ఈ ఉచిత హామీ పథకాలు ఉంటాయని చెప్పి మేము అనుకుంటున్నాం. అయితే ఒకటి ఇక్కడ ఏమంటున్నా అంటే, ఉచిత ప్రయాణం అనేది కరెక్టే. అది ఎలా ఉండాలి, ఒక సిస్టమేటిక్గా ఒక స్టూడెంట్స్కి, అది జెంట్స్ కానీ లేడీస్ కానీ, స్టూడెంట్స్కి నీకు రీఎంబర్స్మెంట్ ద్వారా ఫ్రీ ట్రావెలింగ్ పెట్టాలి. అలానే సిక్స్ ఇయర్స్ దాటిన తర్వాత వృద్ధురాలకి వృద్ధులకి నువ్వు ఫ్రీ ట్రావెలింగ్ పెట్టాలి. అంతేగాని ప్రతి ఒక్కరు మహిళలకు పెడితే అది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించాలా, పునరాలోచించాలి దాని గురించి. అదేవిధంగా ఈ రోజున ఆటో కార్మికుడు ఒక ఆటో కొనాలంటే దాదాపు ఒక హైదరాబాద్లో ఐదు లక్షల ఆటోలు ఉన్నాయి. ఒక ఆటో ఈ రోజున ఖరీదు ఐదు లక్షల రూపాయలు. ఆటో కార్మికుడు ఆటో కొన్న తర్వాత సంవత్సరానికి ఇన్సూరెన్స్ రూపేణా పదివేల రూపాయలు, ఫిట్నెస్ రూపేణా మూడు వేల రూపాయలు, ఆటో మీటర్ సీల్ రూపేణా వెయ్యి రూపాయలు. ఇక నెలకి కామన్ ఇక ఈ ట్రాఫిక్ చలాన్స్ అదే వీళ్ళ టార్గెట్స్ ఉంటాయి కదా, ప్రభుత్వం టార్గెట్స్, వాళ్ళకి నెలకి కనీసం ఒక పదిహేను వందల రూపాయలు చలాన్స్ ద్వారా పడుతుంటాయి. ఈ విధంగా ఆటో కార్మికుడిని ఆల్రెడీ ఇప్పటికే కార్పొరేట్ సంస్థలు ఓలో, యూబర్, ర్యాపిడో వంటి సంస్థలు, కార్పొరేట్ సంస్థలు ఆటో కార్మికుడి యొక్క పొట్ట కొట్టడం జరిగింది. సగం పొట్ట ఇప్పటికే కొట్టిరాళ్ళు, ఇక మీరొచ్చి పూర్తిగా కొడుతున్నారు వాళ్ళ పొట్టని.
మీరు దీని గురించి ఆలోచించాలి. ఒక ఆటో కార్మికుడికి జీవనోపాధి వాడు ఖచ్చి ఖచ్చితంగా ఒక ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కి ట్వంటీ రూపీస్ మినిమం, దాని తర్వాత కిలోమీటర్కి ఆరు రూపాయలు. ఈ విధంగా మీరు లెక్కలు వేసుకుంటే వాళ్ళకి ఏం మిగులుతుంది? వాళ్ళు ఏం ట్యాక్స్ కడతారు? వాళ్ళ పిల్లల్ని ఏం చదివిస్తారు? వాళ్ళకి ఏమైనా వైద్య సదుపాయాలు ఏమైనా ఉన్నాయా? ఆరోగ్య భద్రత కింద ఏమైనా వాళ్ళకి సదుపాయాలు ఇచ్చారా? ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. నేనేమంటున్నా అంటే ఒక కార్మికుడు ఇప్పుడు ఒక ఆటో వాళ్ళ ప్రభుత్వానికి ఐదు లక్షల ఆటోలు అంటే సుమారు ఎంత నీకు లబ్ధి చేకూరుతుంది ప్రభుత్వానికి? వాటర్ ట్యాక్స్ కానీ, కరెంటు బిల్స్ కానీ, మన ఇంటి ట్యాక్స్ కానీ, ఈ రకంగా ఈ ఆటో కార్మికులందరూ కూడా ప్రభుత్వానికి లబ్ధి చేకూర్చట్లేదా? వాళ్ళని పట్టించుకోకపోతే ఎట్లా? వాళ్ళు వాళ్ళ దివాలా తీసే విధంగా ఉన్నారు. వాళ్ళ ఈఎంఐలు ఎట్లా కట్టాలా? మీరు ఇవన్నీ గురించి ఆలోచించాలి. అంతేగాని ఉచిత హామీ పథకాలని చెప్పి ఇచ్చుకుంటూ పోతే చాలా ఇక మున్ముందు ఐదు లక్షల కోట్లు కాదు కదా, పది లక్షల కోట్లు కూడా దాటే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కార్మికుడికి, ఆటో కార్మికుడికి మీరు గనక ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చేయకపోతే కార్మికుడి ఎమ్మట కాషాయ జెండా ఉంటుంది. కాషాయ జెండా వాళ్ళకి అండగా ఉంటుంది. వాళ్ళ తరపున మేము కొట్లాడతాం. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. భారత్ మాతకి జై. జై హింద్, జై తెలంగాణ, జై బీజేపీ.